నమస్తే, RAKEE NEWS కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. నరసరావుపేట ఎస్ఎస్ఎన్ కళాశాలలో జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన జిల్లా అధికారులతో కలిసి ప్రారంభించిన ఎమ్మెల్యే అరవింద్ బాబు. చిట్టిబుర్రల్లో అద్భుత ఆవిష్కరణలు, ఆకట్టుకున్న జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన. నరసరావుపేట ఎస్ఎస్ఎన్ కళాశాలలో కూటమి పార్టీ నేతల ఆత్మీయ సమావేశం. పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించుకుందామని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే అరవింద్ బాబు. నరసరావుపేట శంకర భారతీపురం జెడ్పీ పాఠశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం. విద్యార్థులతో కలిసి భోజనం ఆరగించిన ఎమ్మెల్యే అరవింద్ బాబు. పల్నాడు జిల్లా కేంద్రంలో అరాచక శక్తులకు పోలీసుల షాక్. నరసరావుపేట వరవకట్టలో అర్ధరాత్రి నిర్బంధ తనిఖీలు. నరసరావుపేట ఎస్ఎస్ఎన్ కళాశాలలో పల్నాడు జిల్లా విద్యాశాఖ ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను ఎమ్మెల్యే అరవింద్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేని జిల్లా అధికారులు, ఉపాధ్యాయులు సత్కరించారు. స్టాల్స్లో విద్యార్థులు ఏర్పాటు చేసిన ప్రదర్శనలను ఎమ్మెల్యే పరిశీలించారు. కార్యక్రమంలో పురపాలక సంఘం మాజీ అధ్యక్షుడు నాగసరపు సుబ్బరాయ గుప్తా, బంగారు వర్తకుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కపిలవాయి విజయ్ కుమార్ పాల్గొన్నారు.
And I request the welcoming team to honor our sir with a flower pot. Madam with a bunch of flowers.
Excuse me, sir.
Sir దుశ్శాలువతోటి. M O P of Narasaraopet to be on the dais.
నమస్కార హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మరి ముఖ్యంగా ఈరోజు ఈ సైన్స్ ఫెయిర్ అనేది మనందరికీ తెలుసు. ఎందుకు అసలు ఈ ఈ స్కూల్ లెవెల్ నుంచి అలాగే మండల్ లెవెల్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్కి ఇందులో మన ప్రధానంగా పిల్లల స్థాయి నుంచే సైన్స్లో ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి శాస్త్రీయ సాంకేతిక జ్ఞానాన్ని పెంపొందించడం కోసం మరి ప్రధానంగా పిల్లల్లో చిన్ననాటి నుంచే ఒక సైన్స్ జిల్లా స్థాయిలో ఒక ఇన్స్పైర్ లాంటి కాంపిటీషన్స్ తో పాటు ఈ సైన్స్ ఫేర్స్ అనేవి, అంటే ఇన్స్పైర్ లాంటి కాంపిటీషన్స్ రాక ముందు నుంచి కూడా ఇవి మన స్కూల్స్ లో నిర్వహించుకోవడం అనేది జరుగుతూ వస్తూ ఉంది.
మరి జిల్లా విద్యా వైజ్ఞానిక ప్రదర్శన అంటే సైన్స్ ఫేర్ అంటారు దీన్ని ఇంతకుముందు. మరి ఈ కార్యక్రమాన్ని మేము చిన్నప్పటి నుంచి సైన్స్ ఫేర్ అని చదువుతుండేవాళ్ళు. ఈ కార్యక్రమంలో పిల్లలు ఐదో క్లాసు ఆరో క్లాసు నుంచి వచ్చే పిల్లలందరూ కూడా వాళ్ళకి నచ్చిన రీతిలో ఒక సైంటిఫిక్ మోడల్ తయారు చేసి ఏదో ఒకటి అక్కడ సబ్మిట్ చేసేవాళ్ళు. ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టడం జరిగేది. ఇవన్నీ కూడా టీచర్ల దగ్గరుండి వాళ్ళని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరిని ఏర్పాటు చేసేవాళ్ళు. చిన్నప్పుడు మేమైతే ఒక సబ్మెరీనో, అదేవిధంగా ఒక ఫ్లైట్ తయారు చేయడం కానీ, హెలికాప్టర్ తయారు చేయడం ఇవన్నీ చేస్తుండేవాళ్ళం. ఇది ఇన్నోవేషన్ అనేది, సైన్స్ అనేది ఎప్పుడు కూడా నిరంతరం సాగే ప్రక్రియ. మరి ఆ విధంగానే మరి విమానాన్ని రైట్ సోదరులు కనిపెట్టారు, మరి టెలిఫోన్ గ్రాహం బెల్ కనిపెట్టారు, ఎడిసన్ బల్బులు కనిపెట్టారు. ఈ విధంగా తలా ఒకటి కనిపెట్టుకుంటూ పోయారు. అంటే ఏదో పని చేస్తూ ఉంటే దాంట్లో ఇది ఒక ఇన్నోవేషన్ వస్తూ ఉంటుంది అనమాట. అట్లానే చిన్నారులందరూ కూడా చదువుకుంటూ ఉంటారు. అందరిలో కూడా ఐక్యూ ఎక్కువ, ఒక జిజ్ఞాస, ఏదో ఒకటి కనిపెట్టాలనే ఆలోచన వాళ్ళు ఎక్కువైంది పిల్లలందరికీ కూడా. మరి సైంటిఫిక్ అప్రోచ్ బాగా పెరిగిపోయింది. సైంటిఫిక్ అప్రోచ్ పెరిగిపోయినప్పుడు పిల్లల్లో కూడా నిజంగా చదువు అనేది ఎంత చక్కగా చదువుతున్నారంటే పిల్లలు వందకు వంద మార్కులు వస్తున్నాయి.
పల్నాడు జిల్లా నరసరావుపేట ఎస్ఎస్ఎన్ కళాశాలలో నిర్వహించిన జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనలో Rentachintala Saint Joseph high school విద్యార్థులు అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న సందర్భంలో సెన్సార్తో ముందుగానే పసిగట్టి హెచ్చరించే ప్రాజెక్టును విద్యార్థి జ్యోతి ఇచ్చిన ప్రదర్శన ఆకట్టుకుంది.
T Jyothi Saint Joseph High School Rentachintala. System పేరు వచ్చేసి ఫైర్ అలారం. ఇది మనకి ఏ రకంగా యూజ్ అవుతుందంటే ఫైర్ యాక్సిడెంట్ నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ సిస్టమ్ అనేది మనకి యూజ్ అవుతుంది. ఫైర్ ఫైర్ మన ఇంట్లో కానీ స్కూల్స్లో కానీ షాప్స్లో కానీ ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ జరగబోయే ముందు ఈ సెన్సార్ అనేది ఫైర్ను గుర్తించి బజర్ మోగి లైట్ వెలుగుతుంది. అప్పుడు మనకు సైరన్ వినపడుతుంది. వినపడ్డప్పుడు ఫైర్ యాక్సిడెంట్ నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ ఫైర్ అలారం అనేది మనకు యూజ్ అవుతుంది.
జిల్లా విద్యా వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై నాలుగు పల్నాడు జిల్లాకు సంబంధించి ఈరోజు మనం ఎస్ఎన్ కాలేజీలో నరసరావుపేట యందు నిర్వహించుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమానికి సంబంధించి మనం ముప్పై ఒకటో తేదీన మండల స్థాయిలో అన్ని మండలాల్లో ఇరవై ఎనిమిది మండలాల్లో ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా ముగించుకున్నాము.
ఆ మండలాల్లో ప్రథమ స్థానం సాధించినటువంటి విద్యార్థులను, గైడ్ టీచర్స్ను, అదేవిధంగా సైన్స్ ఫేర్లో ఉన్నటువంటి మూడు విభాగాలకు సంబంధించి క్విజ్కి సంబంధించి ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులను ఒక టీమ్గా ప్రతి మండలం నుంచి ఇరవై ఎనిమిది టీములు రావటం జరిగిందండి. అదేవిధంగా మన బుక్ ఫెయిర్కి సంబంధించి కూడా ప్రతి మండలం నుంచి ఒక టీం అనేది రావటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మొత్తం ఎనభై నాలుగు టీములు మనకి వీటికి సంబంధించి సైన్స్ ఫేర్కి సంబంధించి ఎనభై నాలుగు టీములు పాల్గొనటం జరిగింది.
గురజాల కస్తూర్బా గాంధీ విద్యాలయం విద్యార్థులు మోడల్ ఆఫ్ పాపులేషన్ కంట్రోల్ ప్రదర్శన ఆకట్టుకుంది. ఈ ప్రాజెక్టు గురించి విద్యార్థిని మనవి మాట్లాడుతూ పొల్యూషన్ ఎక్కువ ఉండే ప్రదేశాల్లో మొక్కలను పెంచితే కాలుష్య నియంత్రణ సాధ్యమవుతుందన్నారు.
Good afternoon sir, my name is Manavi. I'm studying in K G B V Gurazala. ఈరోజు model of model of pollu model of population controlling గురించి మనం తీసుకుంటున్నాం యాక్టివిటీ. అంటే దీని గురించి ఏంటంటే మనం ఎక్కువ గ్రీనరీని పెంచాలి, ఎక్కువ పొల్యూషన్ పొల్యూషన్ తగ్గించాలి. ఎక్కడ ప్లేసెస్ ఉంటే అక్కడ మనం ట్రీస్ పెంచాలి ఎక్కువ. రివర్స్లలో గార్బేజ్ని వేయకూడదు. వేస్తే మనకేమవుతుంది, పొల్యూషన్ అనేది ఎక్కువైతుంది. కాబట్టి మనం ఆక్సిజన్ అందక చాలామంది చనిపోతున్నారు. వాళ్ళ కో వాళ్ళ కోసం పొల్యూషన్ని తగ్గించాలనే కాన్సెప్ట్ని మేము తీసుకొని వచ్చాం సార్.
ఈరోజు నరసరావుపేట ఎస్ఎస్ఎన్ కాలేజీలో జిల్లా వైజ్ఞానిక విజ్ఞాన ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని మండలాల నుంచి గెలుపొందిన వారు ఇక్కడికి రావడం జరిగింది. మరి జిల్లా సైన్స్ కోఆర్డినేటర్ ఉన్నటువంటి రాజశేఖర్ గారు చక్కగా హెడ్మాస్టర్లతోటి కమిటీలు ఏర్పాటు చేసి అందరినీ సమన్వయం చేసుకొని చాలా చక్కగా ఉదయం పూట ఫంక్షన్ స్టార్ట్ చేసి ఎమ్మెల్యే గారి ద్వారా, పెద్దలు డిఓ గారి ద్వారా మరి విజయవంతంగా నడిపించడం జరిగింది.
వినుకొండ మండలం నడిగడ్డ జెడ్బీ పాఠశాల విద్యార్థులు రైతులు పంట కోత సమయంలో వర్షం నుంచి తడవకుండా సంరక్షణపై చేసిన ప్రదర్శన ఆలోచింపజేసింది.
My name is Durga Nagamaleswararao. I am studying tenth class. Project name Automatic Rain Protect. Z P H High School Nadigadda. Project name Automatic Rain Protect for Agri Productive. ఒకవేళ రైతులు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వర్షం పడినప్పుడు ఇది మనకి చేస్తుంది సార్. వర్షం పడంగానే ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుంది. వర్షం పడంగానే ఆటోమేటిక్ క్లోజ్ అవుతుంది. మన క్రాప్ అనేది తడవకుండా ఉంటుంది సార్. ఒకవేళ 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 నైట్ వర్షం పడినా కానీ తడవకుండా ఉంటుంది. రైతు అర్జెంట్ పని మీద ఎక్కడికి వెళ్ళి వెళ్ళినా తడవకుండా ఉంటుంది సార్.
సో అందరికీ నమస్కారం అండి. My name is G Ravikiran, biology, Nadigadda Z P H S Nadigadda school వస్తున్నాము. సో మేము ప్రదర్శిస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంవత్సరం మొత్తం రైతులు ఎంతో కష్టపడి ఎంతో శ్రమటోర్చి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పంటను అనేది తీసుకొస్తారు. తెచ్చిన తర్వాత ఫైనల్ స్టెప్ మనకి ఇక్కడ హార్వెస్టింగ్ చేయడం అనేది, పంట కోతకు వచ్చిన తర్వాత ఆ పంటని మనం జాగ్రత్తగా ఒక చోట పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత దాన్ని ఒక చోట దా దాచుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు అన్ఫార్చునేట్లీ మనకి వెదర్ని మనం కంట్రోల్ చేయలేం కాబట్టి మనకి చాలా తక్కువ టైంలోనే ఒక్కోసారి వర్షాలు పడడం వలన వీటిని షిఫ్ట్ చేసే క్రమంలో మనకి చాలా సమస్యలు రావడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఈ వర్షం పడుతుందో వాటి యొక్క విత్తనం యొక్క నాణ్యత అనేది కోల్పోవడం జరుగుతుంది, రంగు కోల్పోవడం జరుగుతుంది. అటువంటి ధాన్యం అనేది మార్కెట్లో మనకు చాలా తక్కువ ధరకి అమ్ముకోవాల్సి వస్తుంది. ఒకసారి నిరుపయోగం కూడా కావచ్చు. ఇంతకాలం కష్టపడేటువంటి రైతు యొక్క శ్రమ అనేది వృధా అయిపోతుంది. సో ఇలాంటి ఆలోచనలు మేము చూసినప్పుడు, మాకు తెలిసిన చిన్న ప్లాన్ చేసినప్పుడు మాకు అనిపించింది ఏంటంటే, మనం ఎందుకు ఇలాంటిది ఒక ఫీల్డ్లోనే, ఇలాంటి ఒక అగ్రికల్చర్ ల్యాండ్లోనే ఇలాంటి ఒక సెటప్ అనేది మనం ఎందుకు ఎస్టాబ్లిష్ చేయకూడదు. సో అలాంటి దాని మీదనే ఇది ఆటోమేటిక్ గా పనిచేస్తుంది. దీనికి ఒక సెన్సార్ ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఎప్పుడైతే వర్షం అనేది వస్తుందో, అంటే ఈ యొక్క నీరు అనేది దాని మీద పడుతుందో, అప్పుడు ఈ సెన్సార్ అనేది పనిచేయడం ప్రారంభించి ఆ పంటని మనము తడి నుంచి, ప్రధానంగా తడి నుంచి కాపాడటానికి చాలా త్వరగా వేగంగా స్పందిస్తుంది. స్పందించడం ద్వారా ఆ పంట మొత్తం కూడా రక్షణ కల్పించబడుతుంది. అప్పుడు దాని క్వాలిటీని మనము అక్కడ దాని నాణ్యత విషయంలో కానివ్వండి, దాని రంగు విషయంలో కానివ్వండి, బరువు విషయంలో కావచ్చు, ఆ ధాన్యం అనేది చాలా సురక్షితంగా ఉంటుంది. రైతులకి అది లాభదాయకంగా కూడా ఉంటుంది.
నరసరావుపేట ఎస్ఎస్ఎన్ కళాశాలలో కూటమి పార్టీలు పట్టభద్రుల ఓటర్లతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడుతూ ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాల పట్టభద్రుల శాసనమండలి స్థానానికి త్వరలో నిర్వహించనున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. అందుకోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. డిగ్రీ పూర్తి చేసిన ప్రతి ఒక్కరిని ఓటు నమోదు చేసుకునే విధంగా కృషి చేయాలని నాయకులు, కార్యకర్తలకు సూచించారు. కూటమి పార్టీల ఉమ్మడి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు, కనపర్తి శ్రీనివాసరావు ప్రసంగించారు. కార్యక్రమంలో పలు విద్యాసంస్థల అధినేతలు, కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలానే వరదయ్య గారిని కూడా.
ఈ రోజున రెవెన్యూ సదస్సులు మరి ఈ రోజున మేము ప్రతి జిల్లాలో కూడా రెవెన్యూ సదస్సులు పెట్టుకుంటా ఉన్నాం. ఏ రకంగా సదస్సుల్లో అనేక రకాలైన అంశాలని చర్చకు వస్తూ ఉన్నాయి. ఈ రోజున ఆ సమస్యలన్నింటినీ కూడా పెండింగ్ లేకుండా ప్రాసెస్లో పెట్టి వాటిని ఏ రకంగా పరి పరిష్కరించాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నాం. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. అయితే ఆ పరిష్కారం మనం ఏ రకంగా ఎత్తుక్కోవాలి, ఏ రకంగా చేయాలని సంకల్పం అనేది ఉండాలంటే ఆ సంకల్పం కలిగిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. సమస్యను వదిలిపెట్టి పక్కదావుకెళ్ళే ప్రయత్నం ఎప్పుడు కూడా మనం చేయలేం.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేయలా, అధికారంలో ఉన్నప్పుడే చేయలా. సమస్య ఎక్కడుంటే ఆ సమస్యకి పరిష్కారం ఏంటి, ఎందుకు ఆ సమస్య ఉద్భవించిందని చెప్పి పరిగణలో తీసుకొని ఆలోచించే నాయకత్వం మనకి ఉంది. ఆ దశలోనే ఈ తెలుగుదేశం పార్టీ కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కానీ, బీజేపీ నాయకత్వం కానీ, ఈ రోజున మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతి క్షణం ఆలోచించగలిగిన ప్రభుత్వం ఈనాడు మన ముందు ఉంది. అలాంటి నాయకత్వం మనకుంది. ఖచ్చితంగా మనకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ వాటికి ఏ రకమైనటువంటి మార్గం వెతుక్కుంటే ఆ సమస్యలు పరిష్కరించబడుతుందో ఆలోచించాల్సిన అవసరం ఉంది.
చంద్రబాబు నాయుడు గారిని మనం ఇచ్చిన మాట ప్రకారం అరవింద్ బాబు ఎమ్మెల్యే గెలుస్తాడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి మనం చెప్పడం జరిగింది. మన ఏది ధైర్యంగా చంద్రబాబు నాయుడుకి ఎదురుగానే చెప్పాం మనం. ఎక్కడ కూడా భయపడాల. ఎందుకు భయపడాలి? మనం కష్టపడుతున్నాము, మనకి ప్రజాబలం ఉంది. తెలుగుదేశం పార్టీకి, టీడీపీ, జనసేనకి ప్రజాబలం ఉంది, దాంతో మనం ముందుకెళ్ళాం. ఇటువంటి కోవలో మన ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ గారికి ఎమ్మెల్సీ ఓట్లు కూడా పన్నెండు వేల మూడు వందల అరవై ఓట్లు మనం నమోదు చేసుకోవడం జరిగింది. నిజంగా చాలా గొప్ప విషయం. టీడీపీ సభ్యత్వాల్లో కూడా మనం వెనకబడిపోయాం, కానీ ఎమ్మెల్సీ సభ్యత్వాలు మాత్రం చాలా ముందున్నాం మనం, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరందరూ కూడా టీడీపీ సభ్యత్వాలని ఇంకా పది పది రోజులు టైం ఉంది, కొంచెం పెంచండి. ఎందుకంటే ప్రతి సామాన్యమైన కార్యకర్తకి అది ఉపయోగపడుద్ది. ఐదు లక్షల ఎక్స్గ్రేషియా వస్తుంది కాబట్టి, జీవిత బీమా ఉంటుంది కాబట్టి మనం అందరం కూడా కష్టపడదాము, గెలిపిద్దాము. గెలిచాము, రేపు కూడా గెలవబోతున్నాము. చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎలా ఉందంటే, ఇవాళ మీరు గెలిచారు, ఆదమరిచి ఉండటానికి వీల్లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది దగ్గరలో ఉంది, మీరు చూడండి కావాలంటే. అందుకని మళ్ళీ కష్టపడండి, ఇంకా కష్టపడాలి మీరు.
నరసరావుపేట మండలం లింగంగుంట్ల శంకర భారతీపురం జడ్పీ పాఠశాలలో లూయిస్ బ్రెయిలీ జయంతిని శనివారం నిర్వహించారు. ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే అరవింద్ బాబు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించి విద్యార్థులకు భోజనం వడ్డించారు. విద్యార్థులకు భోజనం తినిపిస్తూ వారితో కలిసి భోజనం చేశారు. పాఠశాల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎక్కడా లేని విధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్నం భోజన పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రారంభించడం తనకు సంతృప్తినిస్తుందన్నారు. ఇక నుంచి కళాశాలల్లో కూడా విద్యార్థులు హాజరు శాతం పెరుగుతుందన్నారు. కార్యక్రమంలో టీడీపీ నేత గంగుల పెద్దిరెడ్డి, నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నోట్లో పెడతారు ఎమ్మెల్యే గారు. పది స్పూన్లు తండి, ఎవరు స్పూన్ వాళ్ళు నోట్లో పెడతారు తండి.
సరిపోద్దమ్మా. వాళ్ళందరూ ప్లేట్ తీయండి అమ్మా.
ఆ ప్లేట్
వీళ్ళు ఏం తింటారు? అంతంత పెట్టారు, తినలేరు ఆరు. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన మిడ్ డే స్కూల్ మీల్ ప్రోగ్రాంలో స్కూల్ పిల్లలకి ఇంతకుముందు మిడ్ డే స్కూల్ ఉంది, అది చక్కగా అమలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇంటర్మీడియట్ పిల్లలకి టెన్ ప్లస్ టూ పిల్లలకు కూడా మొదటిసారి మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మరి టెన్ ప్లస్ టూ పిల్లలకి మిడ్ డే స్కూల్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నరసరావుపేట మరి లింగంగుంట జెడ్పీ హై స్కూల్లో ఇంటర్మీడియట్ లో పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి హెచ్ఎం గారు, ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా గ్రామ నాయకులు, పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవడం జరిగింది. ఇక్కడ ఈ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో పిల్లలు దాదాపు పదహారు మంది పిల్లలు ఉన్నారు. వారందరూ కూడా ఇప్పుడు భోజనం వడ్డిస్తున్నాము. ఇదంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతోటి ఈ ప్రోగ్రామ్ మనం అమలు చేస్తున్నాం. కాబట్టి మరి చదువుకునే పిల్లలందరూ కూడా మనం అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి మనం రుణపడి ఉండాలని చెప్పి తెలియజేస్తూ వారందరూ కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి పిల్లలు తెలియజేస్తున్నారు.
పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేటలో అసాంఘిక శక్తులపై పోలీసులు కన్నెర్ర చేశారు. వరవకట్టలో శుక్రవారం అర్ధరాత్రి ఒకటవ పట్టణ పోలీసులు నిర్బంధ తనిఖీలు చేశారు. ఇక్కడ యువకులు గంజాయి మత్తులో గొడవ పడుతున్నారని, ద్విచక్ర వాహనాలు దొంగిలించడంతో పాటు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని పోలీసులకు ఫిర్యాదులందాయి. జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశంతో డీఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఒకటవ పట్టణ సీఐ విజయ్ చరణ్, పోలీస్ సిబ్బంది ఇంటింటిని శోధించారు. సరైన ధ్రువపత్రాలు చూపని ముప్పై ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోని కూడా స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఓ రాత్రి రోడ్డు వచ్చినప్పుడు దాదాపుగా రెండు వందలు మూడు వందలు వెహికల్స్ ఉన్నాయి. ఈ చివరి నుంచి ఆ చివరికి నేను వెహికల్ వేసుకొని వస్తే వెళ్ళా వెహికల్.
ఇప్పుడు అట్లా కాదు సార్, ఒకళ్ళ ఇద్దరి వల్ల మొత్తానికి ఫుల్గా బ్యాడ్ వస్తుంది కదా సార్ బజార్కి.
అదే అదే రాత్రి గొడవ జరిగింది దేనికోసం నీకు తెలుసా?
गाड़ी दमना है आदमी के ऊपर कहीं पड़ना पकड़ लेना तू पुलिस हालत में। गंजा बेचते हैं, गंजा बेचते हैं, तू पुलिस हालत में पकड़ आदमी बरो गंजा भेजते सुनो कौन की तू पकड़ ले तेरे का।
చెడ్డ పేరు రాదు. ప్రతి ఒక్కరు వరవకట్ట వరవకట్ట అనేసరికి బ్యాడ్ నేమ్ అని ఎందుకు వస్తుంది? ఎవడైతే ఆ ట్వంటీ పర్సెంట్ ఉంటారో వాళ్ళు మీరు సైలెంట్గా చూసి చూడనట్టు వదిలిపెడుతున్నారు. సమాచారం మీరు ఎప్పుడైతే మంచి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఇదవుల గురించి సమాచారం ఇస్తే వాళ్ళ గురించి మేము యాక్షన్ తీసుకుంటాం.
నా పేరు సుబాని అండి, నాది వరవకట్ట. ఈరోజు ఈ పదకొండు గంటల టైంలో బజార్లో పోలీసులు మొత్తం వచ్చి డోర్ టు డోర్ తనిఖీలు చేశారు. అది చేయటం వల్ల ఏంది అని సీఏ గారిని మేము అడిగాము. అడిగితే సార్ మీ ఇట్లా కాటన్ సెర్చ్ చేయటం వల్ల బజార్కి చెడ్డ పేరు వస్తుంది సార్ అని అడిగితే ఆయన సార్ ఏమన్నారంటే గొడవలు జరుగుతున్నాయమ్మా, మాకు కంప్లైంట్ వస్తున్నాయి, కంప్లైంట్ రావటం వల్ల మేము బజార్కి వచ్చామన్నారు.
నా పేరు సుబాని, పదిహేడవ వార్డు ఇన్ఛార్జిని. వన్ టౌన్ సిఏ గారు ఒక యాభై అరవై మంది పోలీసులు వచ్చారు. ఈ వెహికల్స్ కాగితాలు చెక్ చేయడానికి వచ్చారు. గతంలో కూడా రెండు సార్లు వచ్చాడు. ఇది మూడు.
ఈ బండ్లు ఏమైనా తీసుకెళ్లారండి?
ఆ కాగితాలు లేని బళ్ళు వరకు తీసుకెళ్తున్నారు.
ఎన్ని బండ్లు ఏమైనా చెప్పారా? లేకపోతే మీకు?
ఎన్ని బళ్ళు? ముప్పై బళ్ళు తీసుకెళ్ళామని చెప్పారు సారు.
అందరికీ నమస్కారం అండి. నరసరావుపేట వన్ టౌన్ పరిధిలోని వరవకట్ట ఏరియాలో రీసెంట్గా నైట్ టైం తాగి గొడవలు చేసుకోవటం, అదేవిధంగా థెఫ్ట్ వెహికల్స్ ఎక్కువగా ఈ ఏరియాకి తీసుకొచ్చి డంపు చేస్తున్నారనే సమాచారం మీద గౌరవ గౌరవ పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు నరసరావుపేట డిఎస్పీ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్డినెన్స్ సెట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటిలోనూ అదేవిధంగా ఇంటి ముందున్న టూ వీలర్స్ని పేపర్స్ తీసుకుని చెక్ చేయడం జరిగింది. ఏవైతే పేపర్స్ లేవో దాదాపుగా ఒక థర్టీ వెహికల్స్ వరకు పేపర్స్ లేవు. అదేవిధంగా ఒక ఆటోకి కూడా పేపర్స్ లేవు. వాటన్నిటిని కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం జరుగుతుంది.
నరసరావుపేట ఆర్టీసీ బస్టాండ్ ఎదురు ఈ నెల రెండవ తేదీ రాత్రి పదకొండున్నర గంటల సమయంలో బరంపేటకు చెందిన ముస్తఫాపై దాడికి పాల్పడిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసినట్లు రెండవ పట్టణ పోలీసులు తెలిపారు. తాము అడగ్గానే సిగరెట్లు కొనిపెట్టలేదన్న కారణంతో ముస్తఫాపై వీర్ల చెన్నకేశవులు, వీర్ల దుర్గారావు, గంతం కార్తీక్ దాడి చేసి గాయపరిచారని బాధితుని ఫిర్యాదు మేరకు ఆ ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపామని పోలీసులు వెల్లడించారు. గుంటూరు కేహెచ్ఐటి కళాశాలలో ఈ నెల మూడున నిర్వహించిన ఈనాడు ఛాంపియన్షిప్ అథ్లెటిక్స్ జిల్లా స్థాయి పోటీల్లో నరసరావుపేట వాగ్దేవి విద్యార్థులు సత్తా చాటడం తమకు గర్వకారణమని ప్రిన్సిపల్ ఓగూరి నాగేశ్వరరావు తెలిపారు. వాలీబాల్ పోటీల్లో ప్రథమ స్థానం, కబడ్డీ పోటీల్లో ద్వితీయ స్థానాన్ని వాగ్దేవి విద్యార్థులు కైవసం చేసుకున్నట్లు ప్రిన్సిపల్ వివరించారు. విజేతలను కళాశాల secretary and correspondent Rayala Srinivasarao, directors Katla Ramakoteswararao, Kapilavai Rajendra Prasad, Pasam Krishnarao, Achyutarao, P D Rayala Anjaneyulu అభినందించారు.
Good morning to one and all. My name is Soumyasri. I'm from Vagdevi Junior College. మేము ఈనాడు ఛాంపియన్షిప్కి వెళ్ళాము. మాకు ప్లేసెస్ పడేది. నాది థర్డ్ ప్లేస్ వచ్చింది హండ్రెడ్ మీటర్స్, టూ హండ్రెడ్ మీటర్స్లో. మా కాలేజ్ నుంచి వెళ్ళిన వాళ్ళందరికీ ప్లేసెస్ వచ్చినాయి. అండ్ మా ఇదేంటి ఎవరైతే ఉన్నారో మా పీటీ సార్, వెంకటేష్ సార్ అందరూ బాగా సపోర్ట్ చేశారు. మా ప్రిన్సిపల్ సార్, డైరెక్టర్ సార్ అందరు సపోర్ట్తో మేము ఈ స్టేజ్కి వచ్చాము.
ఈ నెల మూడో తేదీన ఈనాడు ఛాంపియన్షిప్ ట్రోఫీని మరి కేహెచ్ఐటి ఇంజనీరింగ్ కాలేజీలో గుంటూరులో మరి నిర్వహించడం జరిగింది. దీనికి మా వాగ్దేవి విద్యార్థిని విద్యార్థులు మరి వాలీబాల్లో చూస్తే వాలీబాల్లో ఫస్ట్ ప్లేస్ సాధించారు. అలానే కబడ్డీలో కూడా సెకండ్ ప్లేస్ సాధించారు. అదేవిధంగా అథ్లెటిక్స్ తీసుకున్నట్టయితే మరి బాలుర విభాగంలో hundred metres, two hundred metres, అలానే ఫస్ట్ సెకండ్ ప్లేసెస్ అన్నీ వాగ్దేవి సొంతం చేసుకున్నారు. అలానే బాలికల విభాగంలో చూసినా కూడా hundred metres, two hundred metres first second place, third place మూడు వాగ్దేవికే వచ్చినాయి. ఈ సందర్భంగా మరి ఈనాడు ఛాంపియన్షిప్ ట్రోఫీలో పాల్గొని మరి సుమారుగా నలభై మంది విద్యార్థులు ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేయటం, అందరూ కూడా మరి ఫస్ట్ సెకండ్ ప్లేస్లో విన్ అవటం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. ఈ సందర్భంగా మా యాజమాన్యం అందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మా దీనికి సహకరిస్తున్నటువంటి మా అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
Narasaraopet పట్టణంలోని భవిత పాఠశాలలో లూయిస్ బ్రెయిలీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బ్రెయిలీకి ఐఈడీ జిల్లా కోఆర్డినేటర్ సిల్వరాజు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంధుల కళ్లల్లో వెలుగు నింపిన స్ఫూర్తి ప్రదాత బ్రెయిలీ అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఈడీ జిల్లా కోఆర్డినేటర్ సిల్వరాజు, కర్ణాటి కృష్ణమూర్తి, హెచ్ఎం మస్తాన్రావు, సంధ్య మరియు ఉపాధ్యాయులు మేరీకుమారి, పద్మజ పాల్గొన్నారు.
ఏం కావాలి ఏం కావాలని నోట్ బుక్స్ పేర్చేవాడిని పైన. నోట్ బుక్స్ అయితే మిగిలిపోయి పేర్చేవాళ్ళం అమ్మా. ఇక పెన్సిళ్ళు అవి అయితే ఇక లెక్కలేదన్నమాట. రావటం ఇచ్చేయటం వెళ్ళిపోయేవాళ్ళు. ఆఖరికి పిల్లలకి టిఫిన్ బాక్సులని కొనియటం అట్లా జరిగేది. కారణం ఏంటంటే సర్వీస్. మనం ఏం ఊళ్ళోకి వెళ్ళి.
సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఆధ్వర్యంలో ముత్యాల ముగ్గుల పోటీలు నిర్వహించారు. నరసరావుపేట ఎస్ఎస్ఎన్ కళాశాలలో రంగవల్లి పోటీలు ఆకట్టుకుంటున్నాయి. విజేతలకు పురపాలక సంఘ మాజీ చైర్మన్ సుబ్బరాయ గుప్తా, రాధాగుప్తా దంపతులు బహుమతులను ప్రదానం చేశారు. ప్రథమ బహుమతి గెలుపొందిన సాతులూరుకు చెందిన కుమ్మరి చందన మాట్లాడుతూ ఆంధ్రజ్యోతి ముగ్గుల పోటీల్లో బహుమతి రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి కార్యక్రమాలతో మహిళలను ప్రోత్సహిస్తున్నందుకు ఆనందంగా ఉందన్నారు.
ధన్యవాదాలు, కంగ్రాట్స్ తెలియజేస్తున్నాము. అదేవిధంగా పోయిన సంవత్సరం ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఈ సంవత్సరం థర్డ్ వచ్చారు కాబట్టి వాళ్ళు ఇంకొంచెం డెవలప్ చేసుకొని ఫస్ట్ ప్లేస్ వాళ్ళు కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం ఫస్ట్ ప్రైజ్ వచ్చినటువంటి తను అయోధ్య రామయ్యని, బాలరామయ్యని వేసింది. అందరూ రాముల రామ మందిరాన్ని, రామయ్య తండ్రిని వేయటమే కాకుండా అందులో చక్కగా ఆ రూపురేఖలు, ఆ మందిరం యొక్క అన్ని చాలా చక్కగా వేసింది. అందుకే తనకి మన జడ్జెస్ ఫస్ట్ ప్రైజ్ ఇవ్వ ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చందన, మా సాతులూరు గ్రామం. నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు నిర్వహించిన ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేశాను. మొదటి బహుమతి పొందాను నేనే. నేను వేసింది అయోధ్య రాముల వారు అయోధ్యలోకి వెళ్తున్నట్టుగా అయోధ్యని రాముల వారి బాలరాముడిని వేశాను. అండ్ మళ్ళీ చుక్క చుక్కలు పెట్టి మెలికలు వేసాను. చెరుగళ్ళు, గంగిరెద్దు, గాలిపటాలు, అలాగే బోకుండలు, నవధాన్యాలు. సంక్రాంతి పండుగ అంటేనే మనకు ధాన్యం ఇంటికి రావడం, అలాగే నవధాన్యాలు అవన్నీ పెట్టి మన ఆంధ్ర భారత సంస్కృతిని గుర్తు చేయాలనేదే నా ముగ్గు స్కీమ్ థీమ్ అండి. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినందుకు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారికి అండ్ మళ్ళీ శారదాంబ జ్యువెలర్స్ శారదాంబ జ్యువెలర్స్ సార్కి చాలా thanks చెప్తున్నాను.
ప్రభుత్వం కల్పిస్తున్న వసతులను, అవకాశాలను సోపానాలుగా చేసుకుని ఉన్నత స్థానానికి చేరాలని విద్యార్థులకు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు పిలుపునిచ్చారు. సత్తెనపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కలెక్టర్ అరుణ్ బాబు ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ కళాశాలలో చదివే ఇంటర్ విద్యార్థుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టిందని చెప్పారు. జిల్లాలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు ఈ పథకం వల్ల ప్రయోజనం కలుగుతుందని చెప్పారు. ఈ పథకాన్ని విద్యార్థులంతా పూర్తిగా వినియోగించుకుని చదువుపై దృష్టి పెట్టాలని సూచించారు. అలాగే విద్యార్థులు మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా, చెడు వ్యసనాలకు లోను కాకుండా మంచి నడవడికను అలవర్చుకోవాలని సూచించారు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలను అరికట్టడానికి జిల్లా యంత్రాంగం తీవ్రంగా కృషి చేస్తోందని, వీటికి వ్యతిరేకంగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నామని తెలిపారు. కళాశాలలో విద్యా ప్రమాణాలు, ఉత్తీర్ణత శాతం పెరగాల్సిన అవసరముందని, ఆ దిశగా అధ్యాపకులు దృష్టి పెట్టాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో D V E O Neelavathi, D E O Chandrakala, revenue divisional అధికారి రమణకాంత్ పాల్గొన్నారు.
Only ten days back only I came to this college on promotion.
మీరు స్టార్ట్ చేయాలి, మీరు చేస్తారు, మీరు చెప్పండి. కలెక్టర్, ఆర్డీఓ గారు, కమిషనర్ గారు.
ఇది ఇవాల్టి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.